క్రీడలను ప్రోత్సహించడంలో చంద్రబాబు సర్కార్ విఫలమైందని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఆర్కే రోజా విమర్శించారు. రెండు వేల పంతొమ్మిదిలో అమరావతిలో ఒలింపిక్స్ నిర్వహిస్తామని చెప్తున్న చంద్రబాబు అకాడమీలపైన ఎందుకు దృష్టి పెట్టడం లేదన్నారు. ఒకరిద్దరు క్రీడాకారులకు సన్మానాలు చేసి నజరానాలు ఇచ్చినంత మాత్రాన ఆంధ్రప్రదేశ్లో క్రీడల అభివృద్ధి జరిగినట్లేనా అని ప్రశ్నించారు. చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ గ్రామీణ క్రికెట్ పోటీలను రోజా ప్రారంభించారు. ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ పోటీలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా రోజా బ్యాట్ పట్టుకుని సందడి చేశారు. సరదాగా కాసేపు క్రికెట్ ఆడారు. అనంతరం క్రీడాకారులతో కలిసి బైక్ డ్రైవింగ్ చేశారు.
వస్తారు, ఇక్కడికి వస్తారు అందరూ. అక్కడ బాబు ఇటండి మా, ఇటండి ప్లీజ్.
ఎక్కడైనా క్రీడాకారులను ప్రోత్సహించే దానికి పది రూపాయలు ఖర్చు పెట్టారా? స్టేడియంలు కట్టారా? లేదా స్పోర్ట్స్ అకాడమీలు మీరు కట్టారా? ఏవి కూడా లేకుండా, ఏవి పెట్టకుండా ఏదో చేసేస్తాను అని ఇది కూడా మాటలతో సరిపెట్టకుండా, మనకి యువత అనేది పెద్ద శక్తి. ఏ దేశానికి లేనటువంటి విధంగా ఫిఫ్టీ పర్సెంట్ యువత మనకున్నారు. వారిని మనం సక్రమంగా వినియోగించుకోగలిగితే మనం అద్భుతాలు చేసే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం చేయాల్సిన సహాయాన్ని ఈరోజు చెవిరెడ్డి గారు లాంటి ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు కూడా చేస్తూ అక్కడక్కడ మనం కనిపిస్తున్నారు. కానీ ఓవరాల్గా స్టేట్లో చూస్తే అలాంటి వాళ్ళని మనం ప్రోత్సహించినప్పుడే ఈ రాష్ట్రానికి, దేశానికి పేరు తెచ్చే క్రీడాకారులుగా వాళ్ళు ఎదిగే అవకాశం ఉంటుంది.